ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు పూర్తయింది. వైసీపీ లక్ష్యంగా కూటమి పార్టీలు రాజకీయ వ్యూహాలు అమలు చేస్తున్నాయి. జగన్ పర్యటనలతో వైసీపీలో తిరిగి జోష్ కనిపిస్తుంది. ఎన్నికల్లో ఓడిన తర్వాత పలువురు ముఖ్య నేతలు వైసీపీని వీడారు, కూటమి పార్టీలో చేరారు. ఇప్పుడు చేరికలు తగ్గాయి. అదే సమయంలో వైసీపీ వీడిన నేతలు తిరిగి పార్టీ నేతలతో టచ్లోకి వస్తున్నారు. అదే క్రమంలో వైసీపీని వీడి తాజా ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన కీలక నేత తిరిగి రీ ఎంట్రీ ఇస్తున్నట్లు ప్రచారం సాగుతుంది. 2024 ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితమైన వైసీపీ తిరిగి కోలుకునేందుకు వేగంగా అడుగులు వేస్తుంది. జగన్ పర్యటనలకు వస్తున్న స్పందన ఆ పార్టీలో జోష్ పెంచుతుంది. ప్రభుత్వంపైన భారీ వ్యతిరేకత ఉందని, తిరిగి తామే అధికారంలోకి వస్తామని జగన్ ఇప్పటి నుంచే ధీమాగా చెబుతున్నారు. వరుస కేసుల పైన తొలుత వైసీపీలో ఆందోళన కనిపించినా ఇప్పుడు మార్పు కనిపిస్తుంది. ఇక పార్టీని వీడిన నేతలు కూటమి పార్టీలో గుర్తింపు లేక డైలమా పరిస్థితిలో ఉన్నారు. అదేవిధంగా వైసీపీలో కీలకంగా వ్యవహరించిన విజయసాయిరెడ్డి సైతం తిరిగి పార్టీలోకి రావాలని జగన్ ఆహ్వానించినట్లు ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ప్రకాశంను చెందిన ఒక ముఖ్య నేత తిరిగి వైసీపీ వైపు చూస్తున్నట్లు పార్టీ వర్గాల సమాచారం. చీరాలకు చెందిన ఆమంచి కృష్ణమోహన్ ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్నారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగానే పోటీ చేశారు. 2009లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచి ఆమంచి 2014లో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి tdp కి మద్దతు నిలిచారు. 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి ఆమంచి పైన tdp అభ్యర్థి కరణం బలరాం విజయం సాధించారు. వైసీపీ అధికారంలోకి రావడంతో కరణం బలరాం తన కుమారుడితో సహా జగన్ పార్టీకి దగ్గరయ్యారు. దీంతో చీరాల ఇన్ఛార్జిగా కరణం వెంకటేష్ను నియమించారు. ఆయన్నే వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ పరిణామాలతో వైసీపీని వీడిన ఆమంచి కాంగ్రెస్ నుంచి పోటీలో నిలిచారు. 2024 ఎన్నికల్లో చీరాల నుంచి tdp విజయం సాధించింది. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ఆమంచికి 41,859 ఓట్లు వచ్చాయి. ఇవి పార్టీ కంటే వ్యక్తిగతంగా ఆమంచికి ఉన్న పట్టు కారణంగా వచ్చిన ఓట్లుగా భావించాలి. కాగా ఆమంచి తొలుత జనసేన వైపు వెళ్లేందుకు ప్రయత్నాలు చేశారనే వాదన ఉంది. ఇక ఇప్పుడు తిరిగి వైసీపీలోకి వస్తారని చెబుతున్నారు. జనసేనలోకి ఆమంచి వెళ్లినా tdp కి సిట్టింగ్ స్థానం కావడంతో వచ్చే ఎన్నికల్లో పొత్తు కొనసాగించినా జనసేనకు ఇచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే చీరాల అద్దంకి విషయంలో వైఎస్ ఫైనల్ కీలక నిర్ణయం కానుంది. దీంతో ఇప్పుడు ఆమంచి తిరిగి పార్టీలోకి చేరుతారని చర్చ వేళ తుది నిర్ణయం ఏంటనేది ఆసక్తికరంగా మారుతుంది.